భక్తులందరికీ హరే కృష్ణ. ఈరోజు సాక్షి గోపాలుని గురించి చెప్పుకుంటాము. శ్రీ చైతన్య చరితామృతంలో ఈ సాక్షి గోపాలుని యొక్క కథ వస్తుంది. ఈ సాక్షి గోపాలుడు ఎవరు, సాక్షి గోపాల్ అనే పేరు ఎలా వచ్చింది, ఈ విషయాల గురించి చెప్పుకుంటాం. పూర్వం విద్యానగరం అనే గొప్ప పట్టణం దక్షిణ భారతదేశంలో గోదావరి ఒడ్డున ఉండేది. ఈ విద్యానగరంలో చతుర్వర్ణ ప్రజలు ఉండేవారు. నాలుగు వర్ణాలకు చెందినవారు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. నాలుగు వర్ణాల వారు కూడా ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. ఒకసారి ఏం జరిగింది, ఆ విద్యానగరంలో ఒక బ్రాహ్మణుడు, ఒక వృద్ధ బ్రాహ్మణుడు, ఆయన అనుకున్నారు, సరే సరే జీవితాంతము నేను చాలా సమయం గడిచిపోయింది, ఏదో విధంగా తీర్థయాత్ర చేయాలి అని అనుకున్నారు. సరే, ఈ వయసులో తీర్థయాత్ర చేయడానికి ఎవరొకరు తోడు దొరికితే బాగుంటుంది అని అనుకున్నారు ఆయన. సరే, ఆ సమయంలోనే ఒక కుర్రవాడు, ఆయన కూడా బ్రాహ్మణుడే, ఈ వృద్ధ బ్రాహ్మణుడు ఆయన ఆ కుర్రవాడితోటి అన్నారు, సరే ఇలా నేను తీర్థయాత్ర చేయాలనుకుంటున్నాను, మీరు నాతో కూడా రండి, మీకు మీరు తీర్థయాత్ర చేసినట్లు ఉంటుంది, మాకు సహాయం చేసినట్లు ఉంటుంది అని అన్నారు. ఆ కుర్రవాడు వెంటనే, ఇదేదో చాలా బాగుంది, తీర్థయాత్ర నాకు దర్శనమవుతుంది, మీకు సేవ చేసినట్లు కూడా ఉంటుంది అని చెప్పి ఆ కుర్రవాడు ఒప్పుకున్నారు. సరే, వృద్ధ బ్రాహ్మణుడు ఆ కుర్రవాడు ఇద్దరూ కలిసి తీర్థయాత్ర ఆరంభించారు. ఇలా గయా, కాశీ, ప్రయాగరాజ్ ఇలా అన్ని తీర్థాలను దర్శిస్తూ దర్శిస్తూ ఉత్తర భారతదేశంలో మథుర మథురాలో ప్రవేశించారు. జన్మస్థానం దర్శనం చేశారు. తర్వాత పన్నెండు వనాలు, ద్వాదశ వనాలు అని అంటారు, పన్నెండు వనాలను దర్శించి బృందావనంలో ప్రవేశించారు. బృందావనంలో శ్రీ రాధా గోవింద్ మందిరం పక్కనే గోపాలుడు మందిరం ఉండేది ఉంది. ఏ ఇద్దరు కూడా లోపలికి వెళ్ళారు, గోపాలుని దర్శించారు, ప్రణామం చేశారు, అక్కడే కూర్చున్నారు. అక్కడే మూడు నాలుగు రోజులు విశ్రాంతి తీసుకున్నారు. యాత్ర గురించి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. వృద్ధ బ్రాహ్మణుడు అంటున్నారు, మీరు నాకు చాలా సాయం చేశారు. మార్గమధ్యంలో నాకు ఒంట్లో బాగాలేకుండా ఉండిపోయింది, మీరు ఎంతో సాయం చేశారు. మీరు సాయం చేయబట్టే నేను ఇన్ని తీర్థయాత్రలను నేను దర్శించాను అని వృద్ధ బ్రాహ్మణుడు అన్నారు. కుర్రవాడు అన్నారు, స్వామి, నిజానికి మీ దయ వలనే నేను తీర్థయాత్రలను అన్నింటినీ దర్శింపగలిగాను. మీ సేవ లభించింది, ఈ తీర్థ తీర్థాలన్నింటినీ కూడా నేను దర్శించాను. చాలా అద్భుతం. జీవితంలో ఇన్ని తీర్థాలను దర్శించటం భవిష్యత్తులో అవుతుందో లేదో కానీ మీ దయ వలన నాకు అన్ని తీర్థాలు దర్శనం కలిగింది అని ఆ కుర్రవాడు అన్నారు. వృద్ధ బ్రాహ్మణుడు అన్నారు, సరే, ఇంతగా సాయం చేశారు, మీ సాయం నేను మర్చిపోలేను. సరే, నా యొక్క కుమార్తె నా కుమార్తెను మీకిచ్చి వివాహం చేస్తాను అని అన్నారు వృద్ధ బ్రాహ్మణుడు. కుర్రవాడు అన్నారు, స్వామి, నిజానికి మీరు విద్యావంతులు, శాస్త్రాలు చాలా చదివారు, బాగా డబ్బున్నవారు, అందులో కూడా బ్రాహ్మణ కుటుంబంలో కూడా ఉత్తమోత్తమ గోత్రానికి చెందినవారు మీరు. కనుక మీకు సరిపోటీ నేను కాదు. నిజానికి విద్యాభ్యాసం లేదు నాకు, డబ్బు కూడా లేదు. సరే, బ్రాహ్మణ కులంలో కూడా తక్కువ గోత్రానికి చెందినవాడిని నేను. కనుక ఇంకోసారి ఆలోచించండి మీరే అని అన్నారు. వృద్ధ బ్రాహ్మణుడు అన్నారు, లేదు లేదు లేదు, నేను నా కుమార్తెను నీకే ఇచ్చి వివాహం చేస్తాను. నువ్వు ఎంతో సహాయం చేశావు, ఈ సహాయానికి నేను మర్చిపోలేను, ఈ సహాయానికి రుణపడిపోయాను, నా కుమార్తెను నీకు ఇచ్చి వివాహం చేస్తాను అన్నారు వృద్ధ బ్రాహ్మణుడు. కుర్రవాడు అన్నారు, అయ్యా స్వామి, మీ పిల్లలు ఒప్పుకోరేమో, మీ బంధుమిత్రులు వాళ్ళందరూ ఉన్నారు, వారందరినీ అడగండి ఒకసారి, నాలాంటి నిరుపేదకి ఇచ్చి వివాహం చేయడానికి వారు ఒప్పుకోరు కదా, కనుక ఒకసారి అడగండి అందరినీ. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుడు అన్నారు, లేదు లేదు, కుమార్తె నా ధనం కదా, నా కుమార్తె కదా, నాకు నచ్చిన వారికి ఇచ్చే అధికారం నాకుంది. ఈ బంధువులు నా పిల్లలు వాళ్ళేమంటారు, నాకు నాకు నచ్చిన వారికి ఇవ్వడమే, నాకు నచ్చిన వారికి నేను ఇవ్వగలను అని అంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుడు అన్నారు. తర్వాత కుర్రవాడు అన్నారు, స్వామి స్వామి, భగవంతుడు ఎదురుగా మీరు మాట్లాడుతున్నారు, స్వామి వింటున్నారు, మీరు భగవంతుడు ఎదురుగా మాట్లాడుతున్నారు కాబట్టి మీరు చేస్తున్న వాగ్దానాన్ని సత్యం చేసుకోవాలి మళ్ళీ అని అన్నారు. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుడు అన్నారు, నేను భగవంతుడు ఎదురుగానే చెప్తున్నాను, నా కుమార్తెని నీకే ఇచ్చి వివాహం చేస్తాను అని వృద్ధ బ్రాహ్మణుడు అన్నారు. సరే, యాత్రలు అన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇద్దరు బయలుదేరారు. బయలుదేరుతూ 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 తమ సొంత నగరం విద్యానగరానికి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత వృద్ధ బ్రాహ్మణుడు వారింటికి వెళ్ళిపోయారు. ఆ కుర్రవాడు ఆయన ఇంటికి వెళ్ళిపోయారు. రెండు మూడు రోజుల తర్వాత వృద్ధ బ్రాహ్మణుడు అనుకుంటున్నారు, అరే రే సాక్షి గోపాలు గోపాలుని ఎదురుగా నేను మాట ఇచ్చాను కదా, ఆ కుర్రవాడికి నేను కుమార్తెనిస్తానని అని చెప్పి ఈ వృద్ధ బ్రాహ్మణుడు ఏం చేశారు, ఓ తన పిల్లల్ని అందరినీ, ఈ బంధువుల్ని వాళ్ళని అందరినీ పిలిచి జరిగిన విషయం చెప్పారు. నేను ఇలా ఒక కుర్రవాడు నాకు చాలా సాయం చేశారు, నా కుమార్తెని ఆయన ఆ అబ్బాయికి ఇచ్చి నేను వివాహం చేస్తాను అని అన్నారు. అప్పుడు బంధువులు వాళ్ళు వీళ్ళు, ఇది జరిగే పని కాదు, నిరుపేదవాడు, నీచ గోత్రానికి చెందినవాడు, బ్రాహ్మణుడైనా కూడా నీచ గోత్రానికి చెందినవాడు, మరి విద్యాభ్యాసం లేదు, ధనం లేదు, అటువంటి కుర్రవాడికి ఇచ్చారంటే బంధు మీకు మాకు ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పి బంధువులు అన్నారు. ఇక ఇంట్లో పిల్లలు, పెద్ద అబ్బాయి అన్నారు, నాన్నగారు మీకు ఏమైనా పిచ్చి ఏమైనా పట్టింది ఏంటి, మనం ఎక్కడా, కుర్రవాడు ఎక్కడా, మనకు ఉన్నంత ధనము, అతను నిరుపేద, మన కుమార్తెని ఆయనకి ఇవ్వడం ఏంటి, ఎంతోమంది బంధుమిత్రులు మనకి తెలిసిన వారు ఉన్నారు, మనకి సరిపోటీ సరితూగే వాళ్ళు ఉన్నారు, వారికి ఇవ్వాలి, నా చెల్లెల్ని వారికే ఇస్తాను, నాకు నచ్చిన వారికే ఇస్తాను అంటూ పెద్ద అబ్బాయి అన్నారు. ఆ వృద్ధుడు అన్నారు, నేను స్వామి ఎదురుగా, గోపాలస్వామి ఎదురుగా నేను మాట ఇచ్చాను కనుక నా కుమార్తెని ఆయనకే ఇచ్చి వివాహం చేస్తాను. అప్పుడు పెద్ద అబ్బాయి అన్నారు, నీకేమైనా పిచ్చేమైనా పట్టింది ఏంటి, నిజానికి నా కుమార్తెకి తగ్గవారికి మాత్రమే నేను ఇవ్వాలి, కనుక ఆ పిల్లవాడు తగినవాడు కాదు, కనుక సరే సరే నువ్వు గోపాలుని ఎదురుగా నువ్వు చెప్పావు అని చెప్పావు కదా, నేనేం చెప్పానో ఏమో నా మర్చిపోయానని చెప్పు, తర్వాత నేను చూసుకుంటాను అని అన్నాడు పెద్ద అబ్బాయి. ఈ విధంగా ఎంతో నచ్చ చెప్పారు. వృద్ధ బ్రాహ్మణుడు అన్నారు, లేదు లేదు స్వామి ఎదురుగా నేను మాట ఇచ్చాను, మాట తప్పడం ఉచితం కాదు. అప్పుడు ఇంట్లో వాళ్ళు అన్నారు, మీరు ఈ విధంగా అంటే మేమందరం విషం తాగి చనిపోతాము అని అన్నారు కుటుంబంలో ఉన్న వారందరూ. ఇక వృద్ధ బ్రాహ్మణుడు భగవంతుని ప్రార్థించారు, స్వామి స్వామి మీ ఎదురుగానే నేను వాగ్దానం చేశాను, మరి ఇంట్లో వాళ్ళు వీరందరూ విషం తాగి చనిపోతానంటూ వీరందరూ కూర్చున్నారు, ఇప్పుడు ఏం చేయాలి స్వామి, నా ధర్మాన్ని నువ్వే రక్షించు, నీ ఎదురుగా నేను వాగ్దానం చేశాను కదా అని బుద్ధ బ్రాహ్మణుడు మనసులోనే స్వామిని ప్రార్థించారు. సరే, మూడు నాలుగు రోజుల తర్వాత కుర్రవాడు అనుకుంటున్నారు, ఏంటి స్వామి ఎదురుగా వాగ్దానం చేశారు, మాట లేదు ఏం లేదు, సరే సరే ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పి ఆ అబ్బాయి ఆ వృద్ధ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి వృద్ధ బ్రాహ్మణుడితోటి అంటున్నారు, స్వామి మీరు ఇలా భగవంతుని ఎదురుగా వాగ్దానం చేశారు కదా, వచ్చిన తర్వాత ఏం మాట్లాడడం లేదేంటి అని అన్నారు. అప్పుడు పెద్ద అబ్బాయి వచ్చారు, మా నాన్నగారిని ఏదో మందు ఇచ్చి నువ్వు మాయలో పెట్టేశావు, నాకు నా చెల్లెలు కావాలా నీకు, నువ్వెక్కడా మేమెక్కడా అంటూ కర్ర పట్టుకొని కొట్టడానికి వెళ్ళారు. ఆ పిల్ల ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత తర్వాత రోజు పెద్దవాళ్ళందరినీ పిలిచి జరిగిన విషయం చెప్పాడు ఆ అబ్బాయి. ఇలా ఇలా జరిగిందండి, వృద్ధ బ్రాహ్మణుడు భగవంతుని ఎదురుగా చెప్పారు. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుడిని పిలిపించారు ఆ ఊరి పెద్దవాళ్ళు. కుర్రవాడిని ఆ వృద్ధుడిని ఎదురుగా మాట్లాడిస్తున్నారు. ఆ పెద్దవారు అన్నారు, అయ్యా మీరు భగవంతుని ఎదురుగా మీరు మాట్లాడారు, వాగ్దానం ఇచ్చారు కదా, మాట ఇచ్చారు కదా, ఇప్పుడు ఏంటి గమ్ముకున్నారు? అప్పుడు పెద్ద అబ్బాయి చెప్పినట్లుగా, సరే నేను ఏం చెప్పానో నేను మర్చిపోయాను అని వృద్ధుడు అన్నారు. అప్పుడు పెద్ద అబ్బాయి కలగ చేసుకున్నారు, నిజానికి మా నాన్నగారికి ఆ మార్గమధ్యంలో యాత్రలో ఏదో ఒక మందు ఇచ్చి మా నాన్నగారి దగ్గర వెళ్ళేటప్పుడు చాలా ధనం ఉండేది, ఆ ధనాన్ని అంతా తీసేసుకున్నాడు ఈ కుర్రవాడు. ఈ ఏదో సేవనే సేవ చేస్తున్నట్లుగా నటించి నా చెల్లెల్ని పెళ్లి చేసుకోవడానికి పన్నాగం పన్నాడు ఈ కుర్రవాడు. కనుక ఇవన్నీ కూడా నాటకాలు. నిజానికి మా నాన్నగారికి ఏదో మందిచ్చాడు, మాయలో పెట్టేశాడు, కనుక ఈ ఈ పిల్లవాడి మాటలు నమ్మకండి అని అన్నాడు ఆ పెద్ద అబ్బాయి. సరే, ఈ విధంగా పెద్దవాళ్ళు ఎంతో చెప్పారు. అప్పుడు పెద్దవాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. సరే సరే మీరిద్దరూ మాట్లాడుకునేటప్పుడు ఎవరున్నారు అక్కడ? స్వామి ఉన్నారు. అరే స్వామి తప్ప ఇంకెవరున్నారు? ఇంకెవరు లేరు, స్వామి ఉన్నారు. స్వామి ఏమైనా సాక్ష్యం చెప్తాడా ఏంటి అని ఊరు పెద్దవాళ్ళు అన్నారు. ఆ కుర్రవాడు అన్నారు, సరే సరే నేను స్వామిని తీసుకొని వస్తాను అన్నాడు ఆ కుర్రవాడు. స్వామిని తీసుకొని వస్తావా సాక్ష్యం చెప్పడానికి? సాక్ష్యం చెప్పడానికి స్వామిని తీసుకొస్తాను. ఆ పెద్ద అబ్బాయి కూడా అన్నారు, స్వామి సాక్ష్యం చెప్తే మేము ఎందుకు ఇవ్వము? ఈ పెద్ద అబ్బాయి అనుకున్నాడు, ఎలాగో స్వామి ఎందుకు వస్తారు సాక్ష్యం ఇవ్వడానికి అని. ఈ పెద్ద అబ్బాయి, సరే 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 నువ్వు స్వామిని తీసుకొస్తానన్నావు కదా, స్వామిని తీసుకురా, స్వామిని తీసుకొస్తే సాక్ష్యం చెప్తే నా చెల్లెల్ని నీకు ఇచ్చి వివాహం చేస్తాను అని పెద్ద అబ్బాయి అన్నాడు. ఊరు పెద్దవాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు. సరే సరే నువ్వు స్వామిని తీసుకురండి సాక్ష్యం చెప్పడానికి.
కుర్రవాడు బయలుదేరాడు బృందావనం. ఎక్కడైతే వీరిద్దరూ కూడా ఏ గోపాలుని మందిరం ఎదురుగా కూర్చున్నారు, రెండు మూడు రోజులు ఉన్నారు, ఈ విధంగా మాట్లాడుకున్నారు. అక్కడికి వెళ్ళారు. స్వామితో అన్నారు, స్వామి స్వామి ఇలా ఇలా జరిగిందండి, మీరు దయచేసి రండి నాతోటి, మీరు వస్తే వాళ్ళు నమ్ముతారు అని అన్నారు. అప్పుడు గోపాలుడు అంటున్నారు కుర్రవాడితోటి, ఎక్కడైనా సాక్ష్యం చెప్పడానికి స్వామి నడుచుకుంటూ వెళ్ళారు, ఎప్పుడైనా విన్నావా ఏంటి? నేను ఎలా నడుస్తాను, నేను విగ్రహం కదా అని అన్నారు గోపాలుడు. అప్పుడు కుర్రవాడు అన్నారు, స్వామి మీరు మాట్లాడుకోగలుగుతున్నారు, నైవేద్యం తింటున్నారు, అన్నీ చేస్తున్నారు, వింటున్నారు, మాట్లాడుతున్నారు, నైవేద్యం తింటున్నారు, అన్నీ చేస్తున్నారు, మరి నడవలేరా ఏంటి మీరు? అప్పుడు గోపాలుడు అన్నారు, సరే సరే, ఆ పెద్ద ఆయన యొక్క ధర్మాన్ని రక్షించడానికి నీకు నీ భక్తికి నేను సంతుష్టి అయిపోయాను. సరే సరే, ఏదో విధంగా నేను వస్తాను నీతోటి, కానీ ఒక నియమం, నీతో నడుచుకుంటూ బయలుదేరుతాను, మార్గమధ్యంలో నాకు నైవేద్యం పెడుతూ ఉండు, నేను నైవేద్యం తింటాను, కానీ వెనక్కి తిరిగి చూడవాకు అన్నారు. అప్పుడు కురవాడు అన్నాడు, స్వామి స్వామి మీరు వస్తున్నారో లేదో నాకెలా తెలుస్తుంది, కొద్ది దూరం వచ్చేసి మళ్ళీ రాకుండా ఉంటే మళ్ళీ నేను ఏం చేయాలి అప్పుడు? అప్పుడు గోపాలుడు అన్నారు, నేను నా యొక్క నడిచేటప్పుడు నా కాళ్ళ గజ్జల శబ్దం వస్తుంటుంది, ఆ శబ్దాన్ని బట్టి నేను వస్తున్నానని నీకు తెలిసిపోతుంది అని అన్నారు. సరే, స్వామి చెప్పినట్లుగా బయలుదేరారు బయలుదేరారు ఎక్కడి నుంచి? బృందావనం నుంచి దక్షిణ భారతదేశంలో విద్యానగరం, గోదావరి ఒడ్డున, అంత దూరం. ఇక నగరం ఇక ఒక కిలోమీటర్లు వచ్చేస్తుందనగా ఊరి పొలిమేరల్లో ఓ పిల్లవాడు అరే రే శబ్దం రావడం లేదేంటి అని తిరిగి చూశారు. చూడగానే స్వామి మరి త్రిభంగ లలిత రూపంలో మురళి వాయిస్ అక్కడే నిలబడిపోయారు. అప్పుడు ఊరు జనాలందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు, ప్రణామం చేశారు, జయ హో జయ హో గోపాలుడు వచ్చారు, సాక్ష్యం ఇవ్వడానికి బృందావనం నుంచి నడుచుకుంటూ వచ్చారు స్వామి, జయ హో జయ హో అంటూ ఊరు పెద్దలందరూ వచ్చి స్వామి భక్తుల యొక్క పరాధీనంలో ఉంటారు. భక్తులు కూర్చోమంటే కూర్చుంటారు, నిలబడమంటే నిలబడతారు, నడవమంటే నడుస్తారు స్వామి. నిజానికి సర్వస్వతంత్రుడు భగవంతుడు. భగవంతుడు అంటున్నారు, అహం భక్త పరాధీన, భక్తుల యొక్క పరాధీనంలో ఎప్పుడు ఉంటాను, వారు ఏది ఇస్తే అది నైవేద్యం తీసుకుంటాను, వారు ప్రార్థిస్తే నేను వింటాను, వారు కీర్తిస్తే నేను వింటాను, సాక్ష్యం చెప్పాలని అన్నప్పుడు నడుచుకుంటూ కూడా వస్తాను నేను అని చెప్పి సాక్షి గోపాలుడు ఇప్పుడు సాక్షి గోపాలుడు విద్యానగరంలో ఉండేవారు. అప్పుడు జగన్నాథపురి నుండి పురుషోత్తమ దేవులు పరిపాలించేవారు జగన్నాథపురిని. ఎప్పుడైతే విద్యానగరం ఒకసారి వచ్చారు, ఎప్పుడైతే సాక్షి గోపాలని చూశారు, చాలా అద్భుతం. సాక్షి గోపాల్ యొక్క సౌందర్యానికి ముగ్ధుడై సాక్షి గోపాల్ని తీసుకెళ్ళిపోయారు జగన్నాథపురి. తీసుకెళ్ళి మందిరం లోపల పెట్టారు. ఒక రెండు మూడు రోజుల తర్వాత జగన్నాథుడు కల్లో కనిపించారు పురుషోత్తమ దేవరాజ రాజుకు. కనిపించి, అయ్యా ఆ కొత్తగా వచ్చిన సాక్షి గోపాల్ని కాస్త జగన్నాథపురి బయట పెట్టండి, ఈ లోపల ఉన్నారు, నా నైవేద్యం అంతా ఆయనే తినేస్తున్నారు. చూడండి జగన్నాథుని యొక్క లీలలు అద్భుతం. నా నైవేద్యం అంతా ఆయనే తినేస్తున్నారు అని అన్నారు. అప్పుడు మహారాజు ఏం చేశారు, తీసుకెళ్ళి కటక్లో పెట్టారు. మళ్ళీ అక్కడ నుంచి జగన్నాథపురి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో సాక్షి గోపాలుడు, ఇప్పుడు కూడా సాక్షి గోపాలు, ఆ ఊరి పేరు సాక్షి గోపాలు, ఆ మందిరం సాక్షి గోపాలుడు ఉన్నారు అక్కడ. తర్వాత తర్వాత రాధారాణి కూడా ప్రకటమయ్యారు, రాధారాణి కూడా అక్కడే ఉన్నారు. కనుక భగవంతుడు ఎంత దయగలిగిన వాడో చూడండి. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. స్వల్పం కొద్దిగా భక్తి చేసినా కూడా భగవంతుడు సంతృప్తి అయిపోతారు, తనను తాను అమ్ముడైపోతాడు భగవంతుడు. ఎంత దయగలిగిన వాడు స్వామి. కనుక అత్యంత దుర్లభమైన ఈ మానవ శరీరం తీసుకున్నాము, కేవలం భక్తి చేయడమే మన యొక్క కర్తవ్యము. భక్తి ద్వారా మాత్రం మాత్రమే ఈ జన్మ మృత్యు జరా వ్యాధి అనే ఈ సంసార చక్రం నుండి బయటపడగలం, ఈ దుఃఖాల నుండి బయటపడగలం, ఈ పునరపి జననం పునరపి మరణం అనే ఈ సంసార చక్రం నుండి బయటగడ బయటపడగలం కేవలం భక్తి ద్వారా మాత్రమే. బోలో సాక్షి గోపాల్కి జై జై హో. హరే కృష్ణ. ధన్యవాదాలు.